వరి పంటకు మొగి పురుగు రాకుండా రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా ఏరువాక కేంద్రంలో కోఆర్డినేటర్ శాస్త్రవేత్త విజయకుమార్ సూచించారు. వరి నార దశలో ఉన్నప్పుడు ఎనిమిది వందల గ్రాముల కార్బోపిరన్, మూడు గ్రాముల గులకలు వేసుకోవాలని సూచించారు. వరిలో మొగి పురుగు రాకముందే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని రైతులకు తగిన మందులపై అవగాహన కల్పించారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని లింగంపేట గ్రామంలో వరి పంట, కీరదోస పంటలను జిల్లా ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ శాస్త్రవేత్త విజయ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రైతులు వేసవి పంటలను హార్వెస్టింగ్ చేసిన తర్వాత ముందుగా దుక్కి దున్నాలని సూచించారు. దీనివల్ల వరిలో ఉండే పురుగు పూర్తిగా చనిపోతుందని, వరి పంటలో నీరు ఎక్కువగా నిలువ లేకుండా చూసుకోవాలన్నారు. అదేవిధంగా గ్రామంలో కీరదోస సాగు చేస్తున్న రైతు యాదగిరి పంటను పరిశీలించారు. రైతు భూమిలో నిమోటెడ్ సమస్య ఎక్కువగా ఉందని గుర్తించినట్లు తెలిపారు. ఈ భూమిలో ఏ పంట వేసినా రైతు నష్టపోతున్నాడని రైతు వాపోయాడు. మొక్కల పరిశోధనా కేంద్రాలకు పంపించి సమస్య ఏంటో వివరిస్తామని చెప్పారు.
నేను ఏరువాక కేంద్రం కోఆర్డినేటరు శాస్త్రవేత్తను, సిద్దిపేట జిల్లా. అయితే ఇక్కడ ఈ గ్రామంలో మేము వచ్చినప్పుడు ఈ గ్రామంలో ఒక మొదటిసారిగా మేము ఈ యొక్క వరిని పరిశీలించినప్పుడు అంతటా కూడా మొగి పురుగు ఉధృతి ఎక్కువగా ఉంది. ఇంకోటి ఏంటంటే నాచు కూడా మొత్తము అది కూడా ఉధృతంగా ఉంది. సల్ఫైడ్ ఇంజిన్ కూడా మూడు ఉన్నాయి వరిలో. మనము రైతులకు ఏం చెప్తున్నామంటే ముఖ్యంగా వరిలో మొగి పురుగు నివారించడానికి ఖచ్చితంగా మనం నారుమడి ఉన్నప్పుడైతే ఎకరానికి ఒక ఎనిమిది వందల గ్రాములు కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వేసుకోవాలి. అలా కాదు మెయిన్ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు ఏం చేయాలంటే పదిహేను రోజుల లోపల నాటిన పదిహేను రోజులు ఇరవై రోజుల మధ్యలో అదే కార్బోఫ్యూరాన్ త్రీ జీని పది కిలోలు ఎకరానికి వేసుకున్నట్టయితే తగ్గిపోతుంది. అదే ఒకవేళ ముప్పై రోజులు దాటింది అనుకో వరి నాటింది, ముప్పై రోజుల తర్వాత నాటిన దానికి కూడా ఈ చీడపీడలు వచ్చినట్టయితే అప్పుడు మనం ఖచ్చితంగా తప్పకుండా ఈ క్లోరంట్రానిలిప్రోల్ అది మనకు ఎనభై గ్రాములు సరిపోతుంది ఎకరానికి అయితే, అది మనం స్ప్రే చేసుకోవాలి. అదే అది లేకుండా కాటఫ్ హైడ్రోక్లోరైడ్ అది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఒక ఎకరానికి సరిపోతుంది. అలా కాకుండా ఎసిపేట్, ఈవెన్ ఎసిపేట్ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.